తే చిలకమ్మ, సింహరాశి వాళ్ళ శాస్త్రం ఎట్లా ఉంది? సింహరాశి వాళ్ళ భవిష్యవాణి ఎట్లా ఉంది? సింహరాశి వాళ్ళ గణితం ఎట్లా ఉంది? తీ చిలకమ్మ, సింహరాశి వాళ్ళ భవిష్యవాణి. సింహరాశి వాళ్ళకి సాక్షంగా ఉజ్జయిని మహాకాళేశ్వరుడు. ఉజ్జయిని మహాకాళేశ్వరుడు అంటే అక్కడ అది జ్యోతిర్లింగం. జ్యోతిర్లింగం అంటే అది ఎన్నో జ్యోతిర్లింగం? మూడవ జ్యోతిర్లింగం. మొట్టమొదటి జ్యోతిర్లింగం ఎక్కడ? సోమనాథ్, గుజరాత్ రాష్ట్ర. సెకండ్ జ్యోతిర్లింగం శ్రీశైల మల్లికార్జున స్వామి అమ్మవారు భ్రమరాంబ శక్తిపీఠం. ఉజ్జయిని మహాకాళేశ్వర్ జ్యోతిర్లింగం మహాకాళి శక్తిపీఠం. ఓంకాళేశ్వర్, వైద్యనాథ్, భీమశంకర్, రామేశ్వరం, నాగేశ్వరం, కాశీ, త్రాంబేశ్వర్, కేదార్నాథ్, విష్ణేశ్వర్. 12 జ్యోతిర్లింగాలు, 18 శక్తిపీఠాలు. ఫస్ట్ అంటే సెకండ్ మూడవ జ్యోతిర్లింగం ఉజ్జయిని మహాకాళేశ్వరుడు. ఒక్కసారి మీరు సింహరాశి వాళ్ళు ఒక్కసారి మీరు ఉజ్జయిని మహాకాళేశ్వర జ్యోతిర్లింగం దర్శనం చేసుకురండి. ఎందు గురించి అంటే అక్కడ అమ్మవారితో కలిసి ఉన్న లింగం. అమ్మవారితో కలిసి ఉన్న లింగాలు మూడే మూడు. ఒకటి శ్రీశైలం అమ్మవారు శక్తిపీఠం, ఆ ఉజ్జయిని మహాకాళేశ్వర జ్యోతిర్లింగం మహాకాళి శక్తిపీఠం, కాశీ విశ్వేశ్వర జ్యోతిర్లింగం విశాలక్షి శక్తిపీఠం. 12 జ్యోతిర్లింగం లోపల మూడే మూడు స్థానాలు, ఒకటి శ్రీశైలం, ఒకటి ఉజ్జయిని, ఒకటి కాశీ. గుర్తుపెట్టుకోండి. మీరు ఈ మూడు స్థానాల లోపల ఎక్కడన్నా పోయిరండి, శ్రీశైలం లేకపోతే ఉజ్జయిని లేకపోతే కాశీ. ఈ రాశి వాళ్ళు, సింహరాశి వాళ్ళు అయ్యగారి దర్శనం అమ్మగారి దర్శనం చేసుకొని రావాలి, చాలా బాగుంటుంది. సింహరాశి వాళ్ళకి కోపం చాలా ఎక్కువ. అంటే అడవికి రాజు సింహం. మీరు సింహం లేకనే ఎక్కడన్నా వెళ్తే ఏదన్నా పని చేయాలి, ఎవరికి భయపడవద్దు. ఎవరిది మంది మాకు తెచ్చిస్తుండ్రా, మనం కష్టం చేస్తున్నాం, మనం తింటున్నాం, మా బతుకు మనం బతుకుతున్నాం. మన బతుకు మనం బతికిన తర్వాత ఎవరికి ఎందుకు భయపడాలనేది ఆలోచన మీ దగ్గర ఉంటుంది. అది నిజమే, కానీ ఎప్పుడు అదే కోరిక ఉండవద్దు. మీకన్నా మించి ఎవరైనా అడ్డం వస్తే అలాంటి మాట ఆలోచించాలి. పెద్దల సేవ చేస్తారు. ఎవరికన్నా ఆపద పడితే, ఎవరికి సమయం పడితే 10 రూపాయలు సాయం చేస్తారు. ఎవరికైనా ఆపద పడితే మీరు తొందరగా పోతారు, కానీ మీ సమయానికి మీ ఆపదకి ఎవరు రాడండి. కానీ ఇంతవరకు వచ్చిన కాలకంఠ గాచారం అంతా చాలా చెడ్డగొచ్చింది. కొంత ప్రాణ నష్టం కూడా జరిగింది, కొంత కష్టాలు చాలా పడ్డారు. భగవంతుడు దాటిచ్చిండు. ఈ రాశి వాళ్ళు శివభక్తునికి ఏమో, శివభక్తునికి సింహరాశి వాళ్ళకి చాలా ఒక అయస్కంతం అతికినట్టు ఉంటారు మీరు. సాక్షంగా భగవంతుని దయ ఉన్నది, భగవంతునికి మరవవద్దు, చాలా బాగుంటుంది. ఈ రాశి వాళ్లకు ఇంట్లోకెళ్ళి బయటికి వెళ్ళి ఏదన్నా పని చేసుకోవస్తామని మీరు బయటికి వెళ్ళిండంటే అది కరెక్ట్ సాగించుకొని వస్తారు. ఈసారి ఇంతవరకు కాలేదు. ఎంతో ఖర్చు చేసుకున్నారు, 10 ఖర్చు దగ్గర 100 ఖర్చు చేసుకున్నారు, 100 దగ్గర 1000 రూపాయలు ఖర్చు చేసుకున్నారు, మస్తు ఖర్చు చేసుకున్నారు. కానీ పని మాత్రం ఏది మీకు కరెక్ట్ జరగలేదు. ఒకటి అనుకుంటే ఒకటి, ఒకటి అనుకుంటే ఒకటి అయింది ఇంతవరకు. వెనకపడ్డ వాళ్ళందరూ ముందలు వెళ్ళిపోయినరు, మీరు ఎంత ఉన్నారో అంతే ఉన్నారు. సింహరాశి వాళ్ళు రాజకీయంలో వెళ్ళాలి, రాజకీయంలో వెళ్ళాలి. రాజకీయంలో వెళ్ళిన తర్వాత మనం నలుగుట్ల పేరు సంపాదించుకోవాలి, మన ధనద్రవ్యం ఏదో ఇంత సంపాదించుకోవాలి. ఆ నలుగుట్ల ధనద్రవ్యం సంపాదించుకోలేకున్నా కానీ మంచి పేరు సంపాదించుకోవాలనేది ఒక లెక్క మీ దగ్గర బాగుంది. ఈ రాశి వాళ్ళు, సింహరాశి వాళ్ళు సింహం లెక్కనే నడుస్తారు, ఎవరికి భయపడరు. రాజకీయంలో దిగాలి, రాజకీయంలో దిగి, రాజకీయంలో అంటే చాలా పదవులు ఉన్నాయి లేండి. ఫస్ట్ నుంచి పడితే చివరి వరకు చాలా ఉన్నాయి. మీకు ఏదో ఒక పదవిలో మీరు నడుస్తారు. రాజకీయంలో మీ ధ్యానంలో మీరు ఉన్నారు కదా, ఆ రాజకీయంలో ధ్యానం ఉన్న తర్వాత మీకు కరెక్ట్ మీకు లభిస్తుంది. మీ దగ్గర పట్టుదల ఉంది. నలుగురు నీ దిక్కు అవుతారు, నలుగురు నుంచి మీకు మీ మాట వాళ్ళకి నచ్చుతుంది, వాళ్ళ మాట మీకు నచ్చుతుంది, అందరితోనూ మీరు కలిసి నడుస్తారు, బాగుంటుంది. నల్ల వస్త్రం నల్ల బట్ట పడదు. నల్లది వస్త్రం నల్ల బట్ట మీకు పడదు. నల్ల బట్ట ఎందుకు పడదంటే అండి, అది ఒక టైంలో పట్టి నడుస్తుంది, ఎప్పుడంటే అప్పుడు నడవది. నల్ల వస్త్రం ఉన్న తర్వాత దానికి ఏదో ఒకటి వైట్, ఒకటి ఏదో కలర్ ఉండాలి. అచ్చు బ్లాక్ తొడగవద్దు, మంచిది కాదు. ఈ జ్యోతిష వీళ్ళకి, సింహరాశి వాళ్ళకి భార్య భర్తం లోపల ఇంతవరకు చాలా ఆటంకులు వచ్చినాయి. భార్య ఒక దిక్కు, భర్త ఒక దిక్కు, నీదెంత నీదెంత అని అన్నవాళ్ళు పెద్దలు కూర్చొని మీరు చేసేది తప్పురా, ఇది కరెక్ట్ కాదమ్మా, మీరు నా మాట వినండి అని పెద్దలు ఎంత ఒప్పి చెప్పినా కానీ మీరు వినకుండా పోలీస్ స్టేషన్ అయింది, చివరికి కోర్టు కేసు అయింది, ఎంతవరకు వెళ్ళిపోయినరు మీరు. కానీ ఆ భగవంతుడే మీకు కాపాడుతాడు. అలా వెళ్ళిన వాళ్ళు మళ్ళీ మీ మనసులు ఒకటే అయిపోతారు. మీ భార్య బిడ్డలు, సంతాన, సంసారం, ఆరోగ్య సమస్య అన్నిట్లో మీకు మంచి జరుగుతుంది. ఎందు గురించి అంటే చప్పుడు మాటలు విని మీరు అంతవరకు వెళ్ళిండ్రు. ఇప్పుడు అట్లా కాదు, మీ మాట ఒకటే అవుతుంది, మంచి జరుగుతుంది, లైఫ్ అంతా బాగుంటుంది, సుఖంగా ఉంటారు, సంతోషంగానే ఉంటారు. భార్య బిడ్డలు పిల్లలతోన కలిసి ఉంటారు, మంచిగా ఉంటారు. ఇల్లు కట్టాలి, కట్టింది కొనాలి, ఇల్లు కట్టాలి, కట్టింది కొనాలని ఎంత ఆలోచిస్తున్నారంటే అంత ఆలోచిస్తుంటారు. అంత ఆలోచిస్తే ఇక్కడ సంసారమేమో అది ఏదో ఒక రకం అయిపోయింది. ఇక్కడ సంసారం కూడా కుదురుతుంది, అక్కడ ఇల్లన కొంటారు, కట్టిందన కొంటారు, ఏదో ఒకటి అవుతుంది. మీరు తొందరపడకండి, నిదానం చేయండి. భార్య భర్తల బంధము లోపల అనుమానం ఉండవద్దు. భర్త ఎక్కడో పోయిండో ఏదో అనుమానం అని భార్యకు రావద్దు. భార్య ఏదో జాబుకు పోయిందో బీనీ చేస్తుందో ఏదో టైం అయింది కదమని భర్త అనుమానం పట్టవద్దు. ఇది చాలా తప్పు. ఇలా అనుమానం పడితే ఇల్లు పైకి రాదు, ఎవరు సంపాదించలేం. మనము రెండు చేతుల నుంచి పని చేస్తేనే పని చేయగలం, ఒక చేతి నుంచి చేస్తే ఏ పని కూడా చేయలేం. భార్యాభర్తలు కష్టపడితేనే ఇల్లు పైకి వస్తుంది, భార్యాభర్తలు కష్టపడితేనే ఒక్కొక్క మెట్టు మీరు లెక్కగలరు. అంతే తప్ప భార్యకు అనుమానము ఏదో ఏదో ఆలోచన పెట్టుకొని నేను సంపాదనా, నేను మస్తు సంపాదిస్తాను, నాతో అవుతుంది అని భార్యకి ఇంట్లో పెట్టి నీ బయటికి పోయి ఎంత చేసినా కానీ అది కుండ ఏది ఉడకదు, అది మీరు పైకి రారు. అది కాని మాట.
భార్యాభర్తలు రెండు ఎద్దులు ఒక బండికి కడితే ఆ బండి మంచిగా నడుస్తుంది. ఆ బండికి ఒకటే ఎద్దు కట్టి కొట్టండి, అది నడుసేమో. ఎంత కొట్టినా ఎంత చేసినా అది కూలపడుతుంది. అలా కాదు, ఫ్రీ మీద నడవాలంటే ఇంట్లో నాలుగు డబ్బులు నాలుగు రాళ్ళు వెనక ఉంటే ధైర్యం వస్తుంది, వచ్చిన రోగం పోతుంది, మైండ్ ఫ్రెష్ ఉంటుంది, మనసు యథార్థం ఉంటుంది. ఇంట్లో ఒక పైస లేకుండా తిన్నికి ఏమి లేకుండా ఉంటే అది పండుగొచ్చినా పబ్బం వచ్చినా చుట్టాలు వచ్చినా బంధుబలగం ఇంటికి వచ్చినా మనసు యథార్థం ఉండదు. ఏమిరా ఇంతమంది బంధుబలగం నా ఇంటికి వచ్చిండు, నా దగ్గర ఇంట్లో ఏమో ఒక రూపాయి లేదు, ఏం చేయాలి అన్నట్టు మీకు ఒక బాధ చాలా ఒక విపరీతంగా కలుగుతుంది. భార్యాభర్తలు సమయం చూడకుండా అంతా ఎలాంటి ఆపద వచ్చినా కానీ కష్టపడకుండా వస్తే 4 రూపాయలు సంపాదిస్తాను కదండి, మీకు ఇంత ముందల దారి నడిచేది. అలా వదిలిపెట్టి అనుమాన స్థితితో నా భర్త ఇంట్లోనే కూర్చోవాలి, నేను పోయి నేను కష్టం చేస్తామని ఆయమ, లేకపోతే ఆయమనే ఇంట్లో ఉండాలి, నేను పోయి చేయాలని కష్టం అనేది అది కరెక్ట్ కాదు. అలా కష్టం చేస్తే ఎద మీద పెద్ద గుండు పెట్టుకొని నడిచినట్టు కూలపడతారు, తర్వాత బాధపడతారు. అలా చేయకండి. ఇద్దరు కరెక్ట్ బాగా కష్టపడితేనే 4 రూపాయలు సంపాదించవచ్చు, పండగ పబ్బం చేయవచ్చు, నలుగురు ఇంట్లో వచ్చినా కానీ వాళ్ళకు మంచిగా సమాలించి పంపించవచ్చు. అలా చేయండి, చాలా బాగుంటుంది. అనుమానం సరితే ఎవ్వరికి ఉండవద్దు. అనుమానం ఉన్నవాడు జీవితంలో పైకి రాడు, దానికి రోగం అది దానికి మందే లేదు. అలా ఉండవద్దు, మంచిది కాదు. ఈ జ్యోతిషం లోపల ఒకసారి ఉజ్జయిని అన్నా శ్రీశైలం అన్నా కాశీ అన్న వెళ్ళిరండి, చాలా బాగుంటుంది, లైఫ్ అంతా బాగుంటుంది. తల వంచరు, చేయి జాపరు. ఒకసారి గవ్వలేద్దాం. ఓం నమ శివాయ. 2 చాలా మంచిది, చాలా మంచి గవ్వలే పడ్డాయి. సింహరాశి వాళ్ళకి ఆదాయం 11, యాయం 2, రాజపూజ ఫలం 7, అవమానం 3. చూశారా మీ గురుబలం ఎంత బాగుందో ఈసారి, ఎంత మంచిగానే టైం నడుస్తుందో. ఇంతవరకు ఇంత చెడు ఉన్నదంతా అంతా వెళ్ళిపోతుంది. ఆదాయం 11లో ఉంది, అవమానం 3లో ఉంది. అంటే శని 3, గురువు 11. అంటే మీకు ఎంత బాగుంది ఈసారి, ఎంత బాగుందో అంత బాగుంది. నిదానం చేయండి, తొందరపడకండి, మీకు అంత మంచి జరుగుతుంది. నమస్కారం.